చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశంలోకి వెళ్ళే ముందు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి. ఆ తర్వాత మనం వాక్యాంశంలోకి వెళ్దామండి. ఏమంటే, ఒక వ్యక్తి తన జీవితంలో ఎవరైనప్పటికీ కూడా తాను ప్రేమించినటువంటి తన ప్రియులను సంతోషపరచాలి అని ప్రయాసపడతాడు. అవునా కాదా అండి? ఏ వ్యక్తి అయినా సరే, అది ఒక మేల్ అవ్వచ్చు, ఫిమేల్ అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా, స్త్రీ పురుషులు ఎవరైనప్పటికీ కూడా వారు ప్రేమించినటువంటి ప్రియులను సంతోషపరచాలి అని ఇష్టపడతారు. అందులో తల్లిదండ్రులు ఉండొచ్చు, లేకపోతే బ్రదర్స్ లేదా సిస్టర్స్ ఉండొచ్చు, అన్నదమ్ములు ఉండొచ్చు, అక్క చెల్లెండ్రు ఉండొచ్చు, జీవిత భాగస్వామి ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు. అది ఎవరైనప్పటికీ కూడా వారిని సంతోషపరచాలని, వారిని ఆనందపరచాలని వారు ఇష్టపడతారు. దాని కొరకు ఆయా వస్తువులు కొంటారండి. ఉదాహరణకి స్త్రీలకైతే చక్కగా చీరలు కొనడము, గిఫ్ట్లు కొనడము, లేదా బంగారం కొనడం లాంటివి చేస్తారు. అదే పురుషులైతే వాళ్ళకి ఏదో ఒక వాచ్ అనో ఇంకా ఏదో వాళ్ళు సంతోషపరచడం కోసం ఏదో కొని వాళ్ళ సంతోషాన్ని చూడాలని వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారండి. మంచిదే. కానీ ఎప్పుడైనా మనల్ని సృష్టించినటువంటి మన దేవుణ్ణి, మన పరమ తండ్రిని సంతోషపరచాలని ఎప్పుడైనా ఎవరైనా ఆలోచించారా? ఆన్లైన్ ద్వారా వాక్యం వింటున్న వారు కానీ మీరు కానీ ఎప్పుడైనా నన్ను సృష్టించినటువంటి నా దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు, ఆయన నన్ను ఎంతో అద్భుతంగా ఆయన సృష్టించాడు కదా, అలా నన్ను పుట్టించినటువంటి నా దేవుణ్ణి సంతోషపరచడానికి నేనేం చేయగలను అని ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఎప్పుడైనా ఆయన్ని సంతోషపరచడం కోసం మనం ఏదైనా ప్రయత్నాన్ని మనం చేశామా? ఏమైనా ప్రయాస మనం పడ్డామా? అట్లీస్ట్ మనం ఎప్పుడైనా అసలు ఆలోచించామా? ఈరోజు మన యొక్క వాక్యాంశం అదేనండి. ఏమనంటే దేవుణ్ణి సంతోషపరచుట, మేకింగ్ గాడ్ హ్యాపీ. ఏమండి, ఎప్పుడు మన అవసరాలు, మన విజ్ఞాపనలు, మన ప్రార్థనలైనా మనల్ని ఏర్పరిచినటువంటి దేవుణ్ణి సంతోషపరుద్దాం, మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తను మన బ్రతుకు ద్వారా ఆయనకి మహిమ కలిగే విధంగా, ఆయన సంతోషపడే విధంగా మనం జీవిద్దాం అని చెప్పి ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఈరోజు అదే అంశాన్ని గురించి మనం ధ్యానించుకుందామండి. ఒకవేళ ఎవరైనా ఆ విధంగా ఆలోచించి ఉండకపోతే ఒక్కసారి ఈరోజు ఆలోచించండి.
నా దేవుణ్ణి, నన్ను సృష్టించినటువంటి నా సృష్టికర్తను నేను ఏ విధంగా సంతోషపరచగలను, ఏ విధంగా ఆయనకి నా ద్వారా సంతోషాన్ని కలిగించగలను అని బైబిల్ గ్రంథంలో కొన్ని సందర్భాలు మనం చూద్దామండి. ఆ సందర్భాల ద్వారా మన దేవుణ్ణి, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువును, మన పరమతండ్రి అయినటువంటి యెహోవా దేవుణ్ణి మనం ఏ విధంగా సంతోషపరచాలో మనం వాక్యంలో చూద్దాం. ముందుగా సమూయేలు గ్రంథంలో, మొదటి సమూయేలు గ్రంథంలో 15వ అధ్యాయము మొదటి నుంచి 23 వచనాల్లో ఉన్నటువంటి ఒక సందర్భాన్ని మీతో నేను పంచుకుంటానండి. అదేమనంటే, దేవుడైన యెహోవా ఒకానొక దినమున తన ప్రవక్త అయినటువంటి సమూయేలు ద్వారా రాజు అయినటువంటి సౌలుకి ఒక విషయాన్ని తెలియజేస్తున్నారనమాట. ఏమనంటే, ఇజ్రాయేలీలకు శత్రువులుగా ఉన్నటువంటి ఆ యొక్క అమాలేకీలను నీవు నాశనం చేయాలి అని చెప్పి సమూయేలు ప్రవక్త ద్వారా రాజు అయినటువంటి సౌలుకు దేవుడు ఆజ్ఞాపించాడు. ఏ ఒక్కరి ఎడల కనికరము చూపక, ఎవ్వరి పట్ల నువ్వు దయ చూపక అందరినీ నాశనం చేయి, అక్కడ ఉన్నటువంటి సమస్తమైన పశుపక్షాదులను నువ్వు నాశనం చేయి అని చెప్పి దేవుడు ఎంతో స్పష్టంగా ఆయన ఆజ్ఞాపిస్తాడు. దేవుడు సమూయేలు ద్వారా ఆజ్ఞాపించిన తర్వాత రాజైన సౌలు కూడా తన యొక్క పరివారంతో అక్కడికి వెళ్తాడు. అక్కడ ఉన్నటువంటి ఆయా మనుషుల్ని హతమారుస్తాడు, రాజును బంధించి తీసుకొస్తాడు. కాకపోతే అక్కడ ఏమవుతుందంటే, అక్కడ ఉన్నటువంటి పశువుల విషయంలో బలిష్టంగా, బలంగా, దృఢంగా ఉన్నటువంటి కొన్ని పశువుల్ని ఆయన వధించకుండా వీక్గా, నీరసంగా క్షీణించిపోయినటువంటి వాటన్నిటిని కూడా ఆయన చంపేసి బలంగా, బలిష్టంగా ఉన్న వాటిని మాత్రం తెచ్చేసుకుంటాడండి. తెచ్చేసుకున్న తర్వాత దేవుడు సమూయేలుతో అంటాడు, సమూయేలు, సౌలు నా మాట వినలేదు. సౌలును రాజు చేసినందుకు, అతన్ని రాజుగా నేను చేసినందుకు నేను సంతాపపడుతున్నాను, నాకు బాధ కలుగుతుంది అని చెప్పి దేవుడు చెప్తాడండి. ఆ మాట మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయంలో 9వ వచనం అండి.
సౌలును జనులును కూడి అగగును గొర్రెలలోను ఎడ్లలోను
గొర్రెలలోను ఎడ్లలోను
క్రొవ్విన గొర్రెపిల్లలు మొదలైన వాటిలోను గొర్రెపిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక
క్రొవ్విన గొర్రె పిల్లలను మొదలైన వాటిలోనూ మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి
కడగా నుంచి పనికిరాని నీచ పశువులన్నింటినీ
పనికిరాని నీచ పశువులన్నిటినీ నిర్మూలము చేసెను.
నిర్మూలము చేసెను. అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను,
సౌలు నన్ను అనుసరింపక
సౌలును నా మాట అనుసరింపక వెనుక తీసి
వెనుక తీసి నా ఆజ్ఞలను పోయెను గనుక
నా ఆజ్ఞలను గై కొనకపోయెను గనుక
అతనిని రాజుగా
అతన్ని రాజుగా నిర్ణయించినందుకు
నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను.
నేను పశ్చాత్తాపడుచున్నాను. ఇక్కడ ఏమండి, చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో వాస్తవానికి రాజు అవడానికి సౌలుకున్నటువంటి అర్హతలేంటి అని అంటే ఎలాంటి అర్హతలు లేవండి. దేవుడు ప్రేమించి బెన్యామీను గోత్రానికి చెందినటువంటి ఆ యొక్క సౌలును దేవుడు రాజును చేశాడు. ఆ కేవలము దేవుడు ఆయన్ని ఏర్పాటు చేసి రాజును చేశాడు. రాజు అయిన తర్వాత దేవుడు చెప్పినటువంటి ఆ మాటను చేయడానికి కూడా ఆ సౌలు ముందుకు రాలేకపోయాడండి. దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆయన ఆజ్ఞను ఆయన పరిపూర్ణం చేయలేదు. పైపెచ్చు ఇదే విషయాన్ని ప్రవక్త అయినటువంటి సమూయేలు రాజైన సౌలు అడిగినప్పుడు ఆయన అంటాడు, లేదు లేదు, నేను ఆ పశువుల్ని తెచ్చింది రాజుకు బలి అర్పించడం కోసమే అని చెప్పి చెప్తాడండి. తన కోసం తెచ్చుకుని దేవునికి బలి అర్పించడం కోసం తెచ్చాను అని చెప్పి ఆయన చెప్తాడు. ఈ విధంగా తాను తన కోసం చేసుకున్నటువంటి ఆ విషయాన్ని దేవుని కోసం చేసుకున్నట్టుగా ఆయన చెప్తాడండి. అప్పుడు ప్రవక్త అయినటువంటి సమూయేలు అన్నటువంటి మాట ఏంటంటే, అదే అధ్యాయము 23వ వచనంలో 22వ వచనం నుంచి చదువుతానండి. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞ, నేను చదువుతున్నానండి, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. అయ్యా, నువ్వు అర్పించేటువంటి ఆ యొక్క అర్పణలు, ఆ యొక్క బలుల కంటే కూడా నువ్వు వినేటువంటి ఆ మాట శ్రేష్టం కదా. దేవుని ఆజ్ఞను గైకొనడం శ్రేష్టం కదా. అంతేగాని దేవుని ఆజ్ఞను నువ్వు పక్కన పెట్టి దాన్ని అతిక్రమించి ఆయన మాటను వినకుండా నువ్వు బలులు అర్పిస్తానంటే ఏంటి ప్రయోజనం అని చెప్తాడండి. ఇంకా ఆయన చెప్తాడు, తిరుగుబాటు చేయుట, సోదె చెప్పుట అను పాపముతో సమానము. మూర్ఖతను అగుపరచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము అని చెప్తాడండి. అంటే ఎవరైతే దేవుని ఆజ్ఞను గైకొనట్లేదో, ఎవరైతే దేవుని మాటను పెడచెవిన పెడుతున్నారో అది విగ్రహారాధనతో పోల్చదగినంత పాపం అని దేవుడు చెప్తున్నాడు. నిజంగా ఈరోజు ఎంతమంది దేవుని ఆజ్ఞను, దేవుని మాటను వారు వింటున్నారండి? బాధాకరం ఏంటంటే, మేము క్రైస్తవులని, క్రైస్తవ విశ్వాసులమని చెప్పుకుంటూ కనీసం మందిరానికి వచ్చేవారు కూడా, మందిరానికి రావడానికి కూడా వారికి అనేక ఆటంకాలు. ఏమండి, దేవుని మందిరానికి రావడానికి కూడా వారికి అనేక ఆటంకాలు, దేవుని యొక్క వాక్యం వినడానికి కూడా వారికి అనేక ఆటంకాలు. మాకు ఖాళీ లేదండి, మాకు బిజీగా ఉన్నామని, మాకు చాలా టైట్ షెడ్యూల్ అండి అని చెప్తారు.
అసలు దేవుని ఆజ్ఞనే వినలేకపోతే, దేవుని మాటనే మనం వినలేకపోతే వాటిని ఏ రకంగా మనం గైకొనగలుగుతాం? కాబట్టి నిజంగా ఎవరైనా దేవుణ్ణి సంతోషపరచాలి, నన్ను పుట్టించినటువంటి నా పరమ తండ్రికి సంతోషాన్ని కలుగజేయాలని ఎవరైనా అనుకుంటే చేయవలసిన మొట్టమొదటి పని ఆయన మాట వినాలి, ఆయన చెప్పినట్లుగా చేయాలి. అలా కాకుండా నాకు నచ్చినట్లుగా నేను చేస్తూ దేవుణ్ణి నేను బలర్పించేస్తాను, బలి అర్పించడం ద్వారా నేను దేవుని సంతోషపరుస్తానంటే మాత్రం దాని ద్వారా, ఆ బలి అర్పణ ద్వారా దేవునికి సంతోషం కలగదు. మొదటి విషయం ఏంటండి? దేవుని ఆజ్ఞను గైకొంటేనే, ఆయన మాటను గైకొంటేనే ఆయనకి మనం సంతోషాన్ని కలుగు చేసిన వారం అవుతాం. రెండవ మాట మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం 133వ కీర్తన, 133వ కీర్తన మనం చదువుకున్నట్లయితే అందులో సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. సియోను కొండల మీదకి దిగివచ్చు హేమ్రోను మంచుల నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఈ కీర్తన మనం చదివినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడైతే సహోదరులు ఐక్యత కలిగి ఉంటారో, ఎక్కడైతే ఆ యూనిటీ, ఆ ఐక్యత ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉండాలి, అక్కడ శాశ్వత జీవం ఉండాలి అని దేవుడు ఆజ్ఞాపించాడు. దాని అర్థం ఏంటండి? దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే, దేవుడు ఎవరైతే ఐక్యత కలిగి ఉంటున్నారో, ఎవరైతే వారందరూ కలిసిమెలిసి వారు జీవించగలుగుతున్నారో దాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఐక్యతను దేవుడు ఇష్టపడుతున్నాడు, సమానత్వాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు, ఆ మంచి సహవాసాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎవరైతే ఐక్యత కలిగి ఉంటారో ఆ ఐక్యత కలిగినటువంటి వారందరినీ కూడా ఆయన దీవిస్తున్నాడు, ఆయన ఆశీర్వదిస్తున్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా అండి? మనుషుల యొక్క ఐక్యత దేవునికి సంతోషాన్ని కలుగజేస్తుంది. మనుషుల మధ్య ఉండేటువంటి ఆ యొక్క మంచి సంబంధాలు దేవునికి సంతోషాన్ని కలుగజేస్తున్నాయి. మనుషులు విడిపోవడం దేవునికి సంతోషం కాదండి. ఎవరికి వారు చెదిరిపోవడం దేవునికి సంతోషం కాదు. అందరూ కలిసి ఉండడమే దేవునికి సంతోషాన్ని కలుగజేస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో ఈ ఐక్యతను మనం చూడగలుగుతున్నామా? ఈ సమానత్వాన్ని, ఈ యూనిటీ మనం చూడగలుగుతున్నామా? నేను గొప్పోడిని అంటే నేను గొప్పోడిని, లేదు లేదు నీకంటే నేనే గొప్పోడిని, నా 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 పవర్ ఏంటో చూపిస్తానని చెప్పి ఒకరితో ఒకరు విభేదించుకుంటూ వారు విడిపోతున్నారండి. ఎవరికి వారే అన్నట్టుగా జీవించడానికి ఇష్టపడుతున్నారు. దాన్ని బట్టి మనం దేవునికి సంతోషాన్ని కలిగించలేం. మనం ఎప్పుడైతే ఐక్యత కలిగి ఉండగలుగుతామో, ఎప్పుడైతే సహోదరులు ఐక్యత కలిగి జీవించగలుగుతారో అప్పుడే మనం దేవునికి సంతోషాన్ని కలిగించగలుగుతాం. హల్లెలూయా. ఒకవేళ ఎవరైనా ఏమండి, నా ద్వారా, మా కుటుంబం ద్వారా, మా సంఘం ద్వారా, మా సహవాసం ద్వారా మరి దేవునికి సంతోషాన్ని కలుగజేయాలనుకుంటున్నాము అని అంటే ఒక అవకాశం ఉంది. అదేంటంటే ఐక్యత కలిగి జీవించుట.
ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ శాశ్వత జీవం ఉంటుందని చెప్పి దేవుడు చెప్పాడండి. కాబట్టి మరి రెండవ మాటగా మనం దేవుణ్ణి సంతోషపరచాలి అని అంటే మనం ఐక్యత కలిగి జీవించాలి. మీరు గమనించండి, మత్తయి సువార్త 22వ అధ్యాయము 36 మరియు 36 మనం చదువుకున్నట్లయితే అక్కడ ప్రభువు మాట చెప్పారు. బోధకుడా, ఇదిగో ఇక్కడ ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఈ ఆజ్ఞల్లో ప్రధానమైన ఆజ్ఞలు ఏమిటి అని అంటే యేసుక్రీస్తు ప్రభు రెండు మాటలు చెప్తారు. అవి మనం చదువుకుందామండి. మత్తయి సువార్త 22వ అధ్యాయంలో
బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను.
బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను.
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదియే.
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనదియే.
ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ.
ఇది ముఖ్యమైనదియు మొదటిదైన ఆజ్ఞ.
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెనను
నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను
రెండవ ఆజ్ఞయు దాని వంటిదే.
అను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభు చెప్పినటువంటి ఈ రెండు ఆజ్ఞల్లో ప్రధానమైన మొదటిది ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో నీవు నీ దేవుణ్ణి ప్రేమించాలి. రెండవదిగా నిన్ను వలె నీ పొరుగువారిని నువ్వు ప్రేమించాలి. దాని అర్థం ఏంటండి? నువ్వు నీ పొరుగువాడు కలిసి జీవించమనే కదా, ఇద్దరూ కూడా ఒక మంచి సంబంధం కలిగి ఉండమనే కదా దాని అర్థం. ఇది ప్రధానమైన ఆజ్ఞగా యేసుక్రీస్తు ప్రభు చూపించారు. అంటే దేవునికి సంతోషం మనం కలగజేయాలి అని అంటే మనం ఎక్కడున్నా, మనం ఏమై ఉన్నప్పటికీ కూడా మనం ఐక్యత కలిగి ఉండగలగాలి అనే ఉద్దేశం కలిగి మనం ఉండాలండి. ఏమండి, ఒకరి నుండి మనకు విడిపోవడానికి 99 కారణాలు ఉంటాయి. ఏమండి, 99 కారణాలు ఉండొచ్చు, కానీ కలిసి ఉండడానికి ఒకటే కారణం ఉంటుంది. అది దేవుని వాక్యం ద్వారా కానీ దేవుని ప్రేమ ద్వారా కానీ. కాబట్టి అలాంటి ఐక్యత మనం కలిగి ఉండాలని దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. మరొక మాట మనం చదువుకున్నట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని కూడా వాక్యంలో రాయబడిందండి. అంటే ఇద్దరి మధ్య కలహాన్ని కలిగించి వారిని విడగొట్టే వారిని దేవుడు ద్వేషిస్తున్నాడు. అలా కాకుండా ఇద్దరి మధ్య సంబంధాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క స్నేహాన్ని బలపరిచే విధంగా సమాధానపరిచే వారిని, సమాధానపరిచేటువంటి వారు దేవునికి ఇష్టలు, వారు దేవుని కుమారులై ఉంటారని కూడా దేవుని వాక్యంలో రాయబడింది స్పష్టంగా. కాబట్టి ఆ ఐక్యతను దేవుడు ఇష్టపడుతున్నాడు. ఐక్యత కలిగిన దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తూ ఉన్నాడు. మూడవ మాటగా మనం చదువుకున్నట్లయితే మీకా గ్రంథం 6వ అధ్యాయము మీకా గ్రంథం 6వ అధ్యాయము 8వ వచనం మనం చదువుకున్న, 6వ అధ్యాయము 6 and 7 verses మనం చదువుకున్నట్లయితే ఇక్కడ కొన్ని మాటలు రాయబడ్డాయండి.
ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును?
ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును?
ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును?
ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును?
దహన బలులను, ఏడాది దూడలను అర్పించి దర్శింతును.
దహన బలులను, ఏడాది దూడలను అర్పించి దర్శింతునా?
వేల కొలది పొట్టేళ్లు, వేలాది నదులంత విస్తారమైన తైలము ఆయనకు సంతోషము కలుగజేయునా?
వేల కొలది పొట్టేళ్లను, వేలాది నదులంతా విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగజేయునా?
నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేను ఇస్తున్నా.
నా అతిక్రమమునకై నా జ్యేష్ఠ పుత్రుని నేను ఎత్తునా?
నా పాప పరిహారమునకై
నా పాప పరిహారమునకై నా గర్భఫలము నేను ఎత్తునా?
నా గర్భఫలమును నేను
చాలండి. ఏమండి, ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మాట ఏంటంటే, భక్తుడు ఆయన అంటున్నాడు, ఏమిచ్చి నా దేవుణ్ణి నేను సంతోషపరచగలను? ఏమి ఇవ్వాలి నేను? ఏమిచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని ఆయనకి నమస్కారం చేయాలి? ఆయనకి ఏడాది దూడలను అర్పించాలా? వేలాది పొట్టేళ్లను, వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకి సంతోషాన్ని కలుగజేస్తుందా? దాని వలన ఆయన సంతోషిస్తాడా అని అంటే అవేమీ అక్కర్లేదు, అవేమీ అక్కర్లేదండి. ఒకవేళ నా అతిక్రమాలు బట్టి నా జ్యేష్ఠపుత్రుణ్ణి దేవునికి ఇచ్చేయాలా? లేదా నా పాప పరిహారార్థమై నా గర్భఫలమును నేను ఇవ్వాలా అంటే అవేమీ కాదు, అవేమీ దేవుని సంతోషపరచవండి. ఆయన్ని సంతోషపరిచేవేంటో తెలుసా? మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు మొదటిది, న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు, ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుడు ఏమడుగుచున్నాడండి? ఆ ప్రధానమైనటువంటి మూడు విషయాలు ఏంటి? మొదటిది, న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు.
న్యాయముగా కనికరమును దీన మనస్సు దేవుని ఎదుట ప్రవర్తించుటయు.
ఇదే కదా ప్రభు కోరుకుంటున్నాడు. అలాంటి ఒక న్యాయమైన జీవితము, ఆ న్యాయమైన బ్రతుకు మన జీవితాల్లో ఉందా అండి? అలాంటి ఒక కనికరము చూపేటువంటి ఆ యొక్క ప్రేమ స్వభావము మనలో ఉందా? దీన మనస్సు కలిగి మనం జీవించగలుగుతున్నామా? మేము క్రైస్తవులమని, క్రైస్తవ విశ్వాసులమని చెప్పుకుంటూ లంచాలు తీసుకుంటూ, కమిషన్లు తీసుకుంటూ, ఇష్టానుసారంగా విచ్చలవిడిగా జీవిస్తూ, నచ్చినవన్నీ చేస్తూ, ఏమండి, నచ్చినవన్నీ చేస్తూ, అబద్ధాలు చెబుతూ, అసత్యాలు మాట్లాడుతూ, వారు పని చేయవలసినటువంటి ఆ పనికి కూడా వారు చేయకుండా దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఇలా ఉన్నటువంటి వారు దేవునికి ఇష్టలుగా ఉంటారా అండి? ఆఫీసుల్లో లంచాలు తీసుకుని అందులో వచ్చే డబ్బుల్లో కొంత డబ్బుని దేవునికి కానుకగా ఇచ్చేస్తే ఆ పాపం పోతుందా?
ఏమండి, వాళ్ళు ఆ యొక్క అడ్డమైన దారుల్లో వారు వెళ్తూ మరలా ఆదివారం వస్తే మందిరానికి వచ్చి ప్రభువా తండ్రి అని అంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి? మన జీవితంలో దేవుడు చెప్తున్నాడు, నీ డబ్బు ఎవరికి కావాలయ్యా, నీ బంగారం ఎవరికి కావాలి, నీ వెండి ఎవరికి కావాలి, నీ బలి ఎవరికి కావాలి? ఎవరికి అక్కర్లేదు, దేవునికి కావాలా అండి? ఇప్పుడు ఎవరైనా వచ్చి ఇక్కడ మందిరానికి పలానా అర్పిస్తున్నామని అంటే దేవుడు వచ్చి తింటాడా అండి? తిండు కదా. అక్కడ ఉన్నటువంటి సంఘ విశ్వాసులు, దైవ సేవకులు వాళ్ళగా తినేది, దేవుని కాదు తినేది. దేవుడు అడుగుతున్నాడు ఏమనంటే, నీ బ్రతుకులో న్యాయం ఉండాలి, నీ జీవితంలో నువ్వు న్యాయంగా జీవించగలగాలి, మొదటిది. రెండవది, నీలో కనికరము, దేవుని స్వభావం, దేవుని స్వభావాల్లో ఒకటైనటువంటి ఆ కనికరం నీ బ్రతుకుల్లో ఉండాలి. మూడవది, దీన మనస్సు కలిగి నీవు దేవుని ఎడల నువ్వు ప్రవర్తించగలగాలి. అంతేగాని అహంకారంతో, ఏమండి, అహంకారంతో ఆ ప్రైడ్తో నువ్వు ఉంటే మాత్రం దేవునికి మనం సంతోషాన్ని కలిగించలేము, కనీసం దేవుణ్ణి మనం దర్శించలేమండి. కాబట్టి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు, ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా మనం దేవుణ్ణి సంతోషపరచాలి అని అంటే మన బ్రతుకుల్లో న్యాయం ఉండాలి, మన ప్రవర్తనలో కనికరం ఉండాలి, దీన మనస్సు కలిగి మనం జీవించగలగాలి, మనలో తగ్గింపు అనేది ఉండాలండి. అందుకే బహుశా యేసుక్రీస్తు ప్రభు ఈ విషయాన్ని తెలియజేయడం కోసమే ఆయన ఒక ఉపమానాన్ని చెప్పారు. అదేంటో తెలుసా అండి? The Jesus parable of the Pharisee and the tax collector. ఈ యొక్క ఉపమానంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఉపమానంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారంట. అందులో మొదట ఆయన ఎవరండి? పరిసయ్యుడు. రెండవ వ్యక్తి సుంకరి. ఈ ఇద్దరు కూడా ప్రార్థన చేయడానికి వారు దేవాలయానికి వెళ్ళారు. దేవాలయానికి వెళ్తే అక్కడ పరిసయ్యుడు నిలుచుండి ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, ప్రభువా, నేను ఈ చోరులను, దుర్మార్గులను, ఈ నీచులను, ఈ వ్యభిచారుల వలె ఉండకూడనట్లు మీకు స్తోత్రాలు. ఏమండి, వారానికి 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా 10వ భాగాన్ని నీకు చెల్లిస్తున్నాను అని చెప్పి టీవీగా నించుని మరి తల పైకి ఎత్తి ప్రార్థన చేస్తున్నాడు అనమాట. నేను కాబట్టి ఇంత గొప్పగా చేస్తున్నానని. అందులో ఏం కనిపిస్తుంది మనకి? గర్వం, అహంకారం. ఎవరి దగ్గర? దేవుని దగ్గర. తన తోటి విశ్వాసులతో పోల్చుకుంటూ, తోటి మనుషులతో పోల్చుకుంటూ, ఈ పనికిమాలినోళ్ళలాగా లేకపోతే ఈ వ్యభిచారులాగా ఉండకుండానట్లు స్తోత్రం నాయన అని చెప్పి అవతల వ్యక్తిని అవమానపరుస్తూ, ఆ యొక్క హ్యూమిలిటీ, ఆ యొక్క తగ్గింపు లేకుండా, ఆ యొక్క హంబుల్నెస్ లేకుండా గర్వంతో మాట్లాడుతున్నాడు. మరొక పక్క సుంకరి ఆకాశం వైపు కన్నులెత్తి చూసే ధైర్యం లేక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను క్షమించు నాయన అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తున్నాడండి. కనీసం తలెత్తి చూడగలిగేటువంటి ధైర్యం కూడా చేయట్లేదు. అది హంబుల్నెస్ అంటే, అది తగ్గింపు అంటే. అలాంటి హంబుల్నెస్ కలిగి మనం ఉండాలని దేవుడు చెప్తున్నాడు. కనికరముగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. న్యాయమైన జీవితాన్ని జీవించమని దేవుడు చెప్తున్నాడు. This is what I expect from you అని చెప్పి దేవుడు చెప్తున్నాడండి. కాబట్టి ఎవరైతే ఈ విధంగా వారు జీవించగలుగుతారో వారు తప్పక దేవాతి దేవుణ్ణి సంతోషపరుస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి చివరిగా మరొక మాట మనం చదువుకుందామండి. అదేంటంటే లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనం మనం చదువుకున్నట్లయితే, లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనం అండి. అటువలే మారు మనస్సు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఒక వ్యక్తి తన పాపాన్ని బట్టి పశ్చాత్తాపడి కన్నీరు కార్చి ఆ పాపం నుండి విడుదల పొంది మారు మనస్సు పొంది దేవుని కొరకు జీవిస్తే అప్పుడంటండి ఆ ఒక్క పాపి పొందినటువంటి మారు మనస్సును బట్టి పరలోకమందు గొప్ప సంతోషం కలుగుతుందంట. హల్లెలూయా. అండి, ఎంతో గొప్ప విషయం అండి. ఒక్క మనిషి మంచిగా మారితే, ఒక్క మనిషి తన యొక్క ప్రవర్తన మార్చుకుని చక్కగా జీవిస్తే బహుశా ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు సంతోషిస్తారేమో, ఆ వ్యక్తి యొక్క భార్య సంతోషిస్తుందేమో, ఆ వ్యక్తి యొక్క బిడ్డలు సంతోషిస్తారేమో, తన స్నేహితులు సంతోషిస్తారేమో. కానీ వాళ్ళందరికంటే కూడా పరలోకమందు పరమ తండ్రి, ఆ సమస్తమైన సమూహము, దేవదూతల సమూహము సంతోషిస్తున్నారు. హల్లెలూయా. మరి అలాంటి సంతోషం మనం దేవుడు మనం ఇవ్వాలంటే ఏం చేయాలో తెలుసా అండి? మనం మారితే చాలు. హల్లెలూయా. మన ప్రవర్తన మారితే చాలు, మనం పాపం నుండి విడుదల పొందితే చాలు, మనం దేవుని ఎడల ఆ యొక్క తగ్గింపు కలిగి మారు మనస్సు పొంది మనం చేసినటువంటి ఆ యొక్క పాపములను బట్టి పశ్చాత్తాపడితే చాలు, మనం దేవుణ్ణి ఎంతగానో మనం సంతోషింపజేయగలుగుతాం. హల్లెలూయా. ఏమండి, దేవుణ్ణి సంతోషించడానికి నిలువు అంగీలు వేసుకున్నంత మాత్రాన దేవుడు సంతోషించడు. సురేష్గా ఉన్న మన పేర్లను శామ్యూల్ అని, రాజు అని ఉన్నటువంటి మన పేర్లని అబ్రహాం అని మార్చుకుంటే దేవుడికి సంతోషం కలగదు. మనం ఇచ్చేటువంటి కానుక అది టైత, 20th, 30th, 30%, దీన్ని బట్టి దేవునికి సంతోషం కలగదు. దేన్ని బట్టి సంతోషం కలుగుతుందంటే మనం జీవించేటువంటి మన బ్రతుకు అందులో న్యాయం ఉన్నప్పుడు, కనికరం ఉన్నప్పుడు, తగ్గింపు ఉన్నప్పుడు, దేవుని ఆజ్ఞను మనం గైకొన్నప్పుడు, దేవునికి ఇష్టలుగా మనం జీవించగలిగినప్పుడు, తోటి వ్యక్తితో మనం మంచి సమాధానం కలిగి మనం జీవించగలిగినప్పుడు, తోటి వ్యక్తి కష్టంలో ఉంటే ఆ కష్టంలో మనం చేయగలిగేటువంటి సహాయాన్ని మనం చేయగలిగినప్పుడు అప్పుడు మనం దేవుని సంతోషపరచగలుగుతాం.
దేవుడు ఆయన సమస్తాన్ని సృష్టించిన తర్వాత ఆది కాండంలోనే, అంటే ఆ పూర్వపు దినాల్లోనే మనిషి చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ఆ యొక్క పనులను బట్టి, మనిషి యొక్క నీచమైన ప్రవర్తనను బట్టి ఆయన ఆల్రెడీ ఒకసారి సంతాపపడ్డాడు. భూమి మీద మనుషుల్ని సృష్టించినందుకు ఆయన సంతాపపడి తన హృదయములో నొచ్చుకున్నాడండి. ఆదికాండం 6వ అధ్యాయం 6వ వచనంలో మాట ఉంటుంది, మరలా మన ద్వారా దేవుడు నొచ్చుకోకూడదు, మరలా మన బ్రతుకు ద్వారా దేవునికి మనం సంతాపాన్ని కలిగించకూడదు. మన ద్వారా దేవునికి సంతోషం మనం కలిగించగలగాలి. మన ద్వారా దేవుడు సంతోషించాలి, ఆయన నామము మహిమపరచగలగాలి. మన ద్వారా అనేక మంది క్రీస్తులోనికి రాగలగాలి, క్రీస్తు ప్రేమను వారు తెలుసుకోగలగాలి. అట్టి విధంగా జీవించాలని మన ప్రభు ఇష్టపడుతున్నాడు. కాబట్టి వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితాల్లో, వారి బ్రతుకుల్లో ఒక్క ప్రశ్న వారు వేసుకోవాలి: ఈ నా ప్రస్తుత జీవితాన్ని బట్టి నా దేవుణ్ణి నేను సంతోషపరచగలుగుతున్నానా, లేకపోతే ఆయన సంతోషపరచడానికి విన్నటువంటి ఈ వాక్యం ద్వారా నేనేం చేయగలను అని చెప్పి వారు ఒక్కసారి ఆలోచించగలిగితే, అడుగు ముందుకు వేయగలిగితే దేవుడే మనల్ని ముందుకు నడిపిస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఇదిగో నాయన, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం దయచేయండి తండ్రి. ఎల్లప్పుడూ మా ప్రార్థనలు, మా విజ్ఞాపనలు, మా సమస్యలే కాకుండా నాయన, మమ్మల్ని సృష్టించినటువంటి మిమ్మును సంతోషపరచడానికి తండ్రి, మీ ఆజ్ఞను ప్రభువా దాన్ని విని ఆ ఆజ్ఞ ప్రకారం జీవించడానికి మాకు సహాయం దయచేయండి. మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడినటువంటి ప్రతి మాటను మా హృదయమును పలక మీద రాసుకోవడానికి మాకు సహాయం దయచేయవలసిందిగా తండ్రి, మిమ్మల్ని సంతోషపరిచే విధంగా మా బ్రతుకు, మా జీవితం ఉండలాగున మాకు సహాయం అందించవలసిందిగా, మీ ఆత్మతో మమ్మల్ని నింపి నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.